Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో బియ్యం పిండితో సింపుల్గా పది నిమిషాల్లో ప్రిపేర్ చేసుకునే టేస్టీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. పది నిమిషాల్లో ఈజీగా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా ఉండి చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి లేదంటే ఈవినింగ్ స్నాక్లా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చండి. వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేయకుండా ప్రిపేర్ చేస్తాం కాబట్టి నూనె కూడా తక్కువగా పడుతుంది. హెల్దీ, క్రిస్పీ అండ్ టేస్టీ అయిన ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ప్రిపేర్ చేయడానికి ఒక చిన్న అల్లం ముక్క, ఒక స్పూన్ జీలకర్ర, గుప్పెడు కరివేపాకు, ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి కారాన్ని బట్టి మీరు తినే కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి, వీటన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకొని రుచికి సరిపడా సాల్ట్ను వేసి మిక్సీ పట్టి పేస్ట్ను ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు పిండిని కలుపుకోవడానికి వీలుగా వెడల్పుగా ఉండే ఒక ప్లేటును కానీ లేదంటే బేసన్ని కానీ తీసుకొని దాంట్లోకి బియ్యం పిండిని తీసుకోవాలి. ఈ బియ్యం పిండిలోకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టిన పచ్చిమిర్చి పేస్టును వేసుకోవాలి. మీరు తీసుకునే బియ్యం పిండి క్వాంటిటీకి తగ్గట్టుగా పచ్చిమిర్చి పేస్టును వేసుకోవాలండి. ఇవి కొంచెం కారంగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటాయి. దీంట్లోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే అరగంట ముందుగా నానబెట్టిన పచ్చిశనగపప్పును వేసుకోవాలి. పచ్చిశనగపప్పును అరగంట నానబెట్టే టైం లేకపోతే శనగపప్పులో వేడి నీళ్ళు పోస్తే ఐదు పది నిమిషాల్లో నానిపోతుందండి. వేసిన ఇంగ్రీడియంట్స్ అన్ని పిండిలో బాగా కలిసేలా కలుపుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ అంతా పొడి పిండిలో బాగా కలిసాక కొద్ది కొద్దిగా వాటర్ని పోస్తూ పిండిని కలుపుకోవాలి. పిండిని ఇలా రొట్టెల పిండిలా బాగా కలుపుకొని తీసుకోవాలి. పిండిని ఇలా కలుపుకున్నాక దీంట్లోంచి కొంచెం పిండి ముద్దను తీసుకొని రౌండ్గా చేసుకోవాలి. ఇప్పుడు చపాతీ పీట మీద ఒక పాలిథిన్ కవర్ను వేసి కొద్దిగా ఆయిల్ను అప్లై చేసుకొని ప్రిపేర్ చేసి పెట్టిన పిండి ముద్దను పెట్టి అప్పలా ఒత్తుకోవాలి. వీటిని కొంచెం మందంగా కానీ లేదంటే సన్నగా అయినా ఒత్తుకోవచ్చండి. కొంచెం మందంగా చేస్తే పైన లేయర్ క్రిస్పీగా కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా ఉంటుంది. అలా కాకుండా సన్నగా చేసినట్టయితే అప్పలా కరకరలాడుతూ టేస్టీగా ఉంటుంది. మీకు ఎలా నచ్చితే వీటిని అలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఫ్రై చేసే ప్యాన్లో ఎన్ని పడితే అన్నింటినీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. వీటిని ఇలా ప్రిపేర్ చేశాక స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ను వేసుకోవాలి.
ఆయిల్ కొంచెం వేడెక్కాక ప్రిపేర్ చేసి పెట్టిన అప్పల్ని వేసుకోవాలి. ప్యాన్కు సరిపడా అప్పల్ని వేసి పైనుండి కొద్దిగా ఆయిల్ను వేసుకొని వీటిని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి నిదానంగా ఫ్రై చేయడం వల్ల పైన లేయర్ క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటుంది, లోపలి వరకు చక్కగా ఉడుకుతుందండి. ఇవి ఒకవైపు ఫ్రై అయ్యాక మరొక వైపు తిప్పాలి. వీటిని మరొక వైపు తిప్పి ఇవి చక్కగా ఫ్రై అయ్యేలోగా మరొక వాయికి అప్పల్ని ప్రిపేర్ చేసుకోవాలి. వీటిని రెండు వైపులా తిప్పుతూ కొద్ది కొద్దిగా ఆయిల్ను వేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. రెండు వైపులా ఆయిల్ను వేసి మంచి రంగులోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకుంటే క్రిస్పీగా కరకరలాడుతూ కారం కారంగా ఎంతో టేస్టీగా ఉంటాయండి. మొత్తం పిండితో అన్నింటినీ ఇలాగే ప్రిపేర్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. క్రిస్పీగా కారం కారంగా ఏదైనా తినాలనిపిస్తే డీప్ ఫ్రై చేయకుండా పదే పది నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు ఎలా కుదిరిందో కామెంట్లో షేర్ చేయండి. వీటిని ప్రిపేర్ చేయగానే వేడి వేడిగా తింటే పైన లేయర్ క్రిస్పీగా కరకరలాడుతూ శనగపప్పు మధ్య మధ్యలో పంటికి తగులుతూ లోపల సాఫ్ట్గా ఉండి ఉల్లిపాయ ముక్కలు చక్కగా వేగి కమ్మగా ఉంటాయి. వీటిని చల్లారాక తిన్నా క్రిస్పీనెస్ తగ్గుతుంది, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. మరిన్ని ఇలాంటి simple healthy and tasty recipes మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక interesting simple healthy and tasty రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.